హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరి కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఎవరైతే సేవింగ్ చేసుకోవాలి అనుకుంటున్నారో సో అలాంటి వాళ్ళ కోసం ఇవాళ వచ్చేసి మంచి వీడియో తీసుకొని రావడం జరిగిందండి. ఈ వీడియోలో నేనైతే పోస్ట్ ఆఫీస్ నుంచి మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఈ స్కీమ్లో ఏంటంటే భార్యాభర్తలు ఇద్దరు కలిసి మంత్లీ 9000 రూపీస్ అయితే సంపాదించవచ్చు. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రతి ఒక్కరూ ఏదైతే సేవింగ్ అమౌంట్ ఉంటుందో ఎలాంటి రిస్క్ లేకుండా ఉండే స్కీమ్స్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు కదా. సో అందుట్లో భాగంగానే పోస్ట్ ఆఫీస్ నుంచి మనకు మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఈ స్కీమ్లో ఏంటంటే మనకు తక్కువ రిస్క్తో ఉంటుంది అండ్ నెలవారీ ఆదాయాన్ని అయితే పొందొచ్చు. సో మంత్లీ ఇన్కమ్ స్కీమ్ కాబట్టి ఇందుట్లో మనకు ఇన్కమ్ వచ్చేసి మంత్లీ మంత్లీ అయితే యాడ్ అవ్వడం జరుగుతుందండి. సో ఈ స్కీమ్లో మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా ఇది జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. సో మ్యాక్సిమం మనకు ఎంత లిమిట్ ఉంటుంది, మినిమం ఎంత పే చేసుకోవచ్చు, ఎంత ఇంట్రెస్ట్ ఉంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసేద్దాము. సో ఈ post office monthly income scheme వచ్చేసి ఎవరైతే రిటైర్మెంట్ అవుతున్నారో సో వాళ్ళకి కానివ్వండి, సీనియర్ సిటిజన్స్కి కానివ్వండి, సో మిడిల్ క్లాస్ వాళ్ళకి కానివ్వండి, చాలా చాలా యూస్ఫుల్ అవుతుందండి. అంతేకాకుండా 100% సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. ఈ స్కీమ్ అయితే మనము సింగిల్గా ఓపెన్ చేసుకోవచ్చు, జాయింట్ అకౌంట్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఇన్ కేస్ మనము లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళతో కలిసి జాయింట్ అకౌంట్ ఓపెన్ చేస్తే మ్యాక్సిమం 15 ల్యాక్స్ వరకు అయితే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. సో ఇదొక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మ్యాక్సిమం 3 మెంబర్స్ని అయితే జాయింట్ అకౌంట్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇస్తుందండి. సో మినిమం చూసుకున్నట్లయితే 1000 రూపీస్ అయితే పెట్టుబడి పెట్టుకోవచ్చు. అండ్ మ్యాక్సిమం చూసుకున్నట్లయితే వ్యక్తిగతంగా పర్సనల్ ఒక వ్యక్తి ఓపెన్ చేస్తే 9 ల్యాక్స్ ఉంటుంది లిమిట్. అదే జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే 15 ల్యాక్స్ అయితే లిమిట్ ఉందండి. సో ఎవరైతే ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే, ఒకేసారి డిపాజిట్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్కీమ్ అయితే 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. అండ్ ఈ స్కీమ్లో మనకు ఇంట్రెస్ట్ రేట్ చూసుకున్నట్లయితే 7.4% అయితే ఉందండి. అంటే ఆల్మోస్ట్ మనకు ఎఫ్డీకి ఎంత ఉంటుందో అంత ఇంట్రెస్ట్ రేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో 15 ల్యాక్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు వచ్చేసి మంత్లీ 9000 రూపీస్ అయితే ఓన్లీ ఇంట్రెస్ట్ అనేది మన అకౌంట్లో యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ అమౌంట్ అనేది మన అకౌంట్లో ఏదైతే మన పొదుపు ఖాతా ఉంటుందో అందులో జమ చేయబడుతుంది. సో ఈ స్కీమ్కి మనకు లాక్ ఇన్ పీరియడ్ కూడా ఉందండి. సో 5 ఇయర్స్ వరకు అయితే లాక్ ఇన్ పీరియడ్ ఉంటుంది. సో వన్స్ మెచ్యూరిటీ పీరియడ్ తర్వాత మనకు అసలు అమౌంట్ మొత్తం కలిపి అయితే ఇవ్వడం జరుగుతుందండి. అంతేకాకుండా ప్రెజెంట్ మనకు 7.4% ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఈ ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకు ఎలాంటి మార్కెట్ రిస్క్ అయితే ఉండదండి. సో మనం ఏదైతే స్కీమ్ మనం స్టార్టింగ్ నుంచి తీసుకుంటామో, సో ఎన్ని ఇయర్స్ టర్మ్ పీరియడ్ తీసుకుంటామో అప్పటి వరకు కూడా సేమ్ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది. సో ఇది మనకు మార్కెట్ని బట్టి అయితే చేంజ్ అవ్వదు, సేమ్ ఇంట్రెస్ట్ రేట్ అనేది ఉంటుందండి. సో సురక్షితంగా తక్కువ రిస్క్ పెట్టుబడులు చేసుకోవాలి అనుకునే వాళ్ళకు, సీనియర్ సిటిజన్స్కి కానివ్వండి, సో పదవి విరమణ పొందే వాళ్ళకి, సో ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో మన అమౌంట్ కూడా 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో ఈ post office monthly income scheme ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే, సో ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యేసి మీరు ఈ స్కీమ్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో సింగిల్గా అయితే 9 ల్యాక్స్ చేసుకోవచ్చు అండ్ జాయింట్ అయితే 15 ల్యాక్స్ వరకు చేసుకోవచ్చు maximum. So monthly monthly income పొందాలి అనుకునే వాళ్ళకు ఈ స్కీమ్ అయితే బెస్ట్ ఆప్షన్ ఉంటుందండి. సో ఇంకా ఏదైనా అఫీషియల్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే మీరు నియర్ బై ఉన్న పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి కన్సల్ట్ అవ్వండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు చెప్తారు. So this is a information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తానండి. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సో that మరిన్ని మంచి అప్డేట్స్ అయితే తీసుకొస్తాను. బాయ్.